Hi అండి, welcome back to our channel Itlu me Aishwarya. ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారా? ఇది ట్యూస్డే వ్లాగ్ అనమాట. మండే నైట్ పడుకునేటప్పుడు శనగలు నానబెట్టాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్కి చోలే కర్రీ ఇంకా చపాతీ చేద్దామనేసి, ఇంకా ఐషుకేమో లంచ్ బాక్స్లోకి అందరికీ బ్రేక్ఫాస్ట్కి చపాతీ పిండి కలిపేసుకుంటున్నాను. ఆల్రెడీ చోలే కర్రీ కూడా స్టార్ట్ చేసేసాను అనమాట ప్రిపేర్ చేయడము. ఇంకా చపాతీ పిండి కలిపేసుకుని ఇంకొంచెం ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకుంటాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పోయిన తర్వాత అప్పుడు చపాతీలు చేసుకుంటాను. ఈ లోపల ఏమంటే కర్రీ కోసం టొమాటోస్ ఆనియన్స్ వేయించుకుని పెట్టుకున్నాను. ఇంకా అవి కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ చేసుకుంటాను అనమాట. ఫస్ట్ ఫ్రై చేసుకొని అప్పుడు మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ చేసుకుని అప్పుడు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు శనగల కర్రీ బాగుంటుంది అనమాట. సో ఆనియన్ పీసెస్ వేసుకునే కన్నా ఇలా పేస్ట్ చేసుకుని వేసుకుంటేనే ఈ కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా పేస్ట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న టొమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. అవైతే ఆల్రెడీ ఫ్రై అయిన ఆనియన్సే కాబట్టి అంత ఎక్కువ టైం ఏం పట్టదు. ఒకవైపు కర్రీ చేసుకుంటూ ఇంకొక వైపు చపాతీలు చేసుకుంటూ ఇంకొక వైపు చపాతీలు కాల్చేసుకుంటున్నాను అనమాట. సో మూడు పనులు ఒకేసారి చేసుకుంటున్నాను, ఎందుకంటే కర్రీ అయ్యేంత వరకు చపాతీలు చేయకుండా ఉంటే టైం వేస్ట్ అయిపోతుంది. సో అందుకని ఇంకా ఒకవైపు కర్రీ, ఒకవైపు చపాతీలు చేయడం, ఇంకోవైపు చపాతీలు వేయించడం, మూడు పనులు కూడా చేసేసుకుంటున్నాను. చపాతీలు చేయడంలో ఐషు హెల్ప్ చేద్దును, కాకపోతే ఇంకా ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళిందనమాట. ఎగ్జామ్స్ ఉన్నాయి ఐషుకి, సో అందుకని మార్నింగే లేచింది చదువుకోవడానికి. ఇంక ఇప్పటి వరకు చదువుకొని ఇంకా ఇప్పుడు ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళింది. సో ఇంకా ఐషు కూడా లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేనే చేసేసుకుని నేనే వేయించేసుకుంటున్నాను. చోలే కర్రీ చేయడం అయిపోయింది. ఇంకా చపాతీలు ఐషుకి బాక్స్లోకి ఎన్ని పెడతాను అవి ఇంకా బ్రేక్ఫాస్ట్కి, ఇంకా మా చిన్నోడికి కూడా స్కూల్ ఉంది కదా, సో తనకి కావాల్సినవన్నీ చేసేసాను అనమాట. ఇంకా నాకు మా హస్బెండ్కి పిల్లలు ఇద్దరు వెళ్ళిన తర్వాత అప్పుడు చేసుకుంటాము, అప్పుడు చేస్తాను. సో అందుకని పిల్లలకి ఎన్ని కావాలో అన్ని చపాతీలు చేసేసి బాక్స్ పెట్టేశాను ఐషుకి. బ్రేక్ఫాస్ట్ కూడా ఇచ్చేసాను తినేమని. ఇంకా వాటర్ బాటిల్లో హాట్ వాటర్ వేసాను. ఇంకా ఐషుని అయితే కిందకి తీసుకుని వెళ్ళాను అనమాట బస్ ఎక్కించడానికి. ఇంకా ఐషు చేతిలో ఉన్న బ్యాగ్ ఏంటంటే ఐషు వాళ్ళ స్కూల్లో రీసైక్లింగ్ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు. సో ప్లాస్టిక్ బాటిల్స్ కానీ బుక్స్ కానీ పేపర్స్ కానీ ఏవైనా ఉంటే పట్టుకెళ్ళచ్చు. ఇంట్లో అయితే పాత బుక్స్ ఏం లేవు. రీసెంట్గానే రూమ్ క్లీన్ చేసినప్పుడు మొత్తం క్లియర్ చేసామన్నమాట. అందుకని ఇంకా ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్స్, కర్డ్ డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు ఇవి తీసుకుని వెళ్తుంది. థర్టీ కేజెస్ తీసుకుని వెళ్తే కనుక మెడలో సర్టిఫికెట్ కూడా ఇస్తారంట. ఇంకా వెయిట్ చెక్ చేసి దానికి వెయిట్కి తగ్గట్టుగా బుక్కు, పెన్సిల్, పెన్ను, క్రేయన్స్ కానీ స్కెచెస్ కానీ ఏవో ఒకటి ఇస్తారంట. సో ఐషు పట్టుకెళ్ళిన వెయిట్కి ఏమొస్తుందో ఈవినింగ్ చూద్దాము. ఇంకా మా చిన్నోడు అయితే క్యాబ్లో ఫ్రంటే కూర్చుంటాను అంటున్నాడు, బ్యాక్ కూర్చొని అంటున్నాడు. సో అందుకని ఇంకా ఫ్రంటే కూర్చోబెడుతున్నాను. ఫ్రంట్ కూర్చోబెడతానని చెప్తే మాట వింటున్నాడు అనమాట. ఇంట్లో ఏం చెప్పినా కూడా చేస్తున్నాడు. సో అందుకని ఇంకా ఫ్రంట్ కూర్చోబెడుతున్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళాడు. స్కూల్ నుంచి కూడా తిరిగి వచ్చేసాడు. టూ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంటికి వచ్చేసాడు. ఆఫ్టర్నూన్ కర్రీకి ఏమో రసం పెట్టాను, గుత్తొంకాయ కర్రీ చేశాను. ఇంకా మా చిన్నోడికి భోజనం తినిపించి నేను కూడా భోజనం చేసి బట్టలు మడత పెడుతున్నాను అనమాట. సో వీడియో అయితే మా హస్బెండ్ తీస్తున్నారు, సో అందుకే నాకు నవ్వు వస్తుంది.
పనులన్నీ కంప్లీట్ చేసుకునేటప్పటికి ఇంకా ఓపిక అంతా అయిపోతుంది. బట్టలు మడత పెట్టాలనిపించట్లేదు. ఇంకా టూ డేస్ అయిందనమాట బట్టలు మడత పెట్టి, అవన్నీ అలా ఉండిపోయినాయి. ఎవ్రీడే మిషన్లో వేసేస్తున్నాను కదా, సో మడత పెట్టాల్సిన బట్టలు ఎక్కువైపోతున్నాయి. సో అందుకే ఇంక ఇవాళ కూర్చుని ఎలాగైనా సరే అవన్నీ కంప్లీట్ చేసేద్దామని బట్టలన్నీ వేసుకున్నాను అనమాట. మొత్తం ఫోల్డ్ చేసి సర్దేసుకుందాం అనేసి. ఇంకా లేదంటే నేను ఫోల్డ్ చేసి పెట్టేస్తే ఇంకా ఐషు సర్దేస్తుంది. బట్టలన్నీ ఫోల్డ్ చేసేటప్పటికి ఇంకా ఫోర్ థర్టీ అయిపోయింది. సో ఐషుని పికప్ చేసుకోవడానికి మళ్ళీ కిందకి వెళ్ళాను నేను.
Respiratory system.
What is this?
Respiratory nose. Note.
ఇక్కడ మా చిన్నోడు వేసిన స్టెప్ ఏ మూవీలేదో తెలిస్తే కామెంట్ చేయండి. హింట్ ఇస్తాను, హీరో రవితేజ అనమాట. సో మంచిగా డ్యాన్స్ కట్టుకున్నాడు. నిద్ర వస్తున్నట్టుంది, ఒళ్ళో కూర్చుని ప్యాంపర్ చేయమంటున్నాడు అనమాట. సో నిద్ర వచ్చినప్పుడు ఇలా ఒళ్ళో కూర్చుంటాడు, మనం మంచిగా ప్యాంపర్ చేస్తే నిద్రపోతాడు. కాకపోతే ఈ లోపల ఏమంటే మా హస్బెండ్ ఏమో పిజ్జా ఆర్డర్ చేశారంతే. ఇంకా పిజ్జా చూసి వెంటనే లేచేశాడు. ఇంకా పిజ్జాతో పాటు ఇవి ఇదేదో చికెన్ బర్గర్ సంథింగ్ ఏదో చెప్పారు, దీని పేరు నాకు అంత ఐడియా లేదు, మర్చిపోయాను. ఇంక ఇదొకటి ఆర్డర్ చేశారు. ప్లస్ వీళ్ళకి ఫేవరెట్ అనమాట చాక్లెట్ లావా. చాలా వేడిగా ఉంది ఇది, ఓపెన్ చేస్తున్నప్పుడే చాలా వేడిగా ఉందన్నమాట. చాక్లెట్ లావా కేక్ అంటే ఇది ఇద్దరికి కూడా చాలా ఇష్టము. లోపల చాక్లెట్ అంతా మెల్ట్ అయి ఉంటుంది అనమాట. సో ఇంక ఇది కూడా ఆర్డర్ చేశారు. వీళ్ళకి రోజు పిజ్జా ఆర్డర్ చేసినా కానీ హ్యాపీగా తినేస్తారు. కానీ నేనే ఆర్డర్ చేయనివ్వను, పిజ్జా అంత మంచిది కాదని చెప్పేసి. వీక్లీ వన్స్ లేదంటే టూ వీక్స్కి ఒకసారి అలా అయితే ఓకే. కాకపోతే నిన్న ఆర్డర్ చేశారు, మళ్ళీ ఇవాళ కూడా ఆర్డర్ చేస్తారు అడుగుతున్నారని చెప్పేసి. ఇంకా ఐషు మార్నింగ్ రీసైక్లింగ్కి ప్లాస్టిక్ బాటిల్స్ పట్టుకెళ్ళింది కదా, అవి సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ వచ్చిందంట. సో అందుకని ఈ పెన్ ఇచ్చారు. బాగుంది పెన్ను చూడడానికి. ఎగ్ బాయిలర్లో ఎగ్స్ కూడా పెట్టేశాను, నైట్కి ఎగ్ బిర్యానీ చేసుకుందామని చెప్పేసి. సో ఎగ్స్ బాయిల్ అయ్యే లోపు బిర్యానీకి కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఈ లోపల ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయినాయి, వాటిని కూడా పీల్ ఆఫ్ చేసుకున్నాను. ఇంకా స్పైసెస్ అవన్నీ తీసేసుకున్నాను. రైస్ కూడా కడిగేసి నానబెట్టి ఉంచాను అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ ఆయన చేసామని చెప్పారు బిర్యానీ. కాకపోతే నేను మా హస్బెండ్ రిక్వెస్ట్ చేశాను, ఇంకా ఆయన చేసేస్తారు. ఈ లోపల నేనేమంటే మా చిన్నోడి చేత హోంవర్క్ చేయించేశాను. ఇంకా నిన్న నైట్ డ్రాయింగ్ వేశాను కదా, వీటికి నేమ్స్ రాయలేదన్నమాట. సో ఇంకా వెడ్నెస్డే మా చిన్నోడికి టాపిక్ టాక్ ఉంది. సో అందుకని ఇంకా నేమ్స్ అవన్నీ రాసేసి ఈ చార్ట్ని బ్యాగ్లో పెట్టేశాను. ఈ సెన్స్ ఆర్గాన్స్లో ఏ ఆర్గాన్ మంచిగా వచ్చిందో డ్రాయింగు కామెంట్ చేయండి. నేనైతే నోస్ అండ్ ఇయర్ బాగా వచ్చిందేమో అనుకుంటున్నాను. ఐ ఏమో కొంచెం పెద్దగా వచ్చేసింది, టంగ్ ఏమో కొంచెం వంకరగా వచ్చింది, ఇంకా హ్యాండ్ కొంచెం పర్వాలేదు బాగానే వచ్చింది. ఈ లోపల ఏమంటే ఎగ్ బిర్యానీ కంప్లీట్ అయిపోయింది అనమాట. ఈ బిర్యానీ చేసుకుంటే ఒక బెనిఫిట్ ఏంటంటే ఇంకా కర్రీ చేసుకోవాల్సిన పని లేదు. సో ఇంకా బిర్యానీతో తినేస్తాం కాబట్టి ఇంకా రైతా ఆనియన్తో బిర్యానీ తినేసామన్నమాట డిన్నరు. ఇక్కడితో అయితే వ్లాగ్ ఎండ్ అయిపోతుంది. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Take care. Bye.